అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. మనకి ఈ జనవరి నెలలో రెండు భారీ పథకాలు అనేవి అయితే ఇవ్వబోతుందండి. అయితే ఇది ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. అయితే ఇందులో చాలామందికి తెలియంది ఏంటంటే అసలు ఆ పథకాలు ఏమి ఇవ్వబోతున్నారు ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. అయితే అంతకంటే ముందు మనకి ఈ యొక్క పథకం సంబంధించి ముఖ్యంగా మొదటి పథకం చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఇవ్వబోతున్నారండి. అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను మనకి ప్రతి నెల ప్రతి మహిళలకు ఉపయోగపడేలాగా పదిహేను వందల రూపాయలు అనేవి అయితే ఇస్తామని చెప్పి ఎన్నికల టైంలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. దీనివలన ప్రతి మహిళా సోదరికి కూడా మేలు చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. అయితే ఈ నిధులు కూడా ఈ యొక్క జనవరిలో అయితే విడుదల కాబోతున్నాయి. అయితే దీనికి సంబంధించి అప్లికేషన్ సంబంధించి ఏమేమి ఫిల్ చేయాలి, అలాగే ఇందులో ఎవరు అర్హులు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, సో ఎప్పుడు విడుదల చేస్తారనేది. అలాగే మరొక పథకం కూడా చెప్తాను. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుందండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీ అందరికీ తెలిసినట్లుగానే కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో హామీ అయితే ఇచ్చింది కదా. అయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి గాను ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందిస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదండి. అయితే ఇక్కడ మనకి అర్హులకి మాత్రమే ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి భావిస్తుంది అనమాట. ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ కలిగి అయితే ఉండాలండి. అలాగే పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే ఈ పథకం అయితే రాదు. అలాగే ఫోర్ వీలర్ వెహికల్ ఎవరికైతే ఉంటుందో వారికి ఈ పథకం అయితే వర్తించదనమాట. అయితే దీనికి సంబంధించి గాను మనకి ఇంట్లో ఎవరైనా ట్యాక్స్ పేయింగ్ చేస్తుంటే పన్ను కడుతుంటే మాత్రం వారికి కూడా రాదండి. అలాగే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా కానీ వారికి ఈ ఒక్క పథకం సంబంధించి అయితే అర్హులు అయితే కారనమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా రూల్స్ అన్నీ కూడా ఉంటేనే అప్పుడు మీకు ఈ యొక్క పథకం సంబంధించి నిధులు అనేవి అయితే విడుదలవుతాయండి. అయితే దీనికి సంబంధించి గాను రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే రూపొందిస్తుంది. ఈ యొక్క నిధులు విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా మనకి ఈ యొక్క విడుదల చేయడానికి సిద్ధమైనట్లుగా తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి గాను ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదిహేను వందల రూపాయలు ప్రతి నెల కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అందించేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. దీనివల్ల పెద్ద మొత్తంలో మనకి ప్రతి మహిళలకి ఈ యొక్క డబ్బులు అందుతాయని చెప్పి ఒకేసారి విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి గాను మనకి ఈ యొక్క జనవరి నెలలో జీవో అయితే విడుదల చేసే అవకాశం ఉంది. అప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు ఆయా డాక్యుమెంట్స్ బట్టి, అప్పుడు మీ యొక్క అర్హుల లిస్ట్ బట్టి అప్పుడు మీకైతే ఈ యొక్క పథకం సంబంధించిన నిధులు అనేవి అయితే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయండి. అయితే దీనికి సంబంధించి గాను ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు కూడా ప్రతి మహిళలకి అయితే వస్తుందన్నమాట. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా. అది కూడా పద్దెనిమిది ఏళ్ళు పైబడి నిండిన వారు ఎవరైతే ఉంటారో, అది కూడా పెళ్ళి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ప్రభుత్వం తరపున సాయం అయితే అందించనుందండి. సో ఇప్పటికే పలు పలు పథకాలు అనేవి అయితే అమలు చేసుకుంటూ వస్తుంది. త్వరలోనే ఈ యొక్క పథకం సంబంధించి అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఉగాదికి చూసుకుంటే ఉచిత బస్సు కార్యక్రమం కూడా చేపట్టనుంది. ఇలాగా కూటమి ప్రభుత్వం అనేక పథకాలు అనేవి అయితే అందించబోతుందండి. అయితే మరొక పథకం చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం అండి. దీనివలన ప్రతి రైతు సోదరుడికి మేలు చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చిందనమాట. దీనికి సంబంధించి గాను మనకి ప్రతి ఏటా కూడా ఇరవై వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేస్తామని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయల చొప్పున అందించబోతుందండి. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి గాను పద్దెనిమిది విడతల కింద అయితే విడుదల చేసుకుంటూ రావడం అయితే జరిగింది. అయితే ఇందులో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధుల విడుదలపై కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. సో మనకి పంతొమ్మిదో విడత కింద మనకి ఈ యొక్క జనవరిలోనే విడుదల చేసే అవకాశం ఉందండి. సో పీఎం కిసాన్ పథకం సంబంధించి, అలాగే మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి కూడా విడుదల చేసే అవకాశం ఉందండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం తరపున మనకి ఆరు వేల రూపాయలు అనేవి అయితే విడతల వారీగా అందించేవారు కదా. అయితే మనకి సంవత్సరానికి మూడు విడతలుగా అంటే రెండు వేలు ఒకసారి, రెండు వేలు ఒకసారి, రెండు వేలు ఒకసారి అందించేవారు. ఈ సంవత్సరం మనకి రెండు విడతలకు ఆల్రెడీ పూర్తి చేసింది. అయితే ఇప్పుడు మనకి మూడో విడత కింద అయితే మనకి ఈ యొక్క జనవరిలో అయితే విడుదల చేసే అవకాశం ఉందండి కేంద్ర ప్రభుత్వం తరపున అయితే. అయితే మనకి ఇక్కడ ఖచ్చితంగా ఈ కేవైసీ ఎవరికైతే కంప్లీట్ అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకం సంబంధించి నిధులు అనేవి అయితే జమ అవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగిందనమాట. అలాగే మనకి రాష్ట్ర ప్రభుత్వం తరపున సంబంధించి చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల రూపాయలు కూడా మనకి ఈ యొక్క జనవరిలో అయితే విడుదల చేసే అవకాశం ఉందండి. అయితే మనకి ఒకేసారి కాకుండా విడతల వారీగా ఏడు వేలు ఒకసారి, ఏడు వేలు ఒకసారి విడుదల చేసే అవకాశం ఉంది. దీనివల్ల ఏ సీజన్కి ఆ సీజన్ మనకి రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుందనమాట. గతంలో చూసుకున్నట్లయితే మనకి విడతల వారీగా ఐదు వేలు ఒకసారి, రెండు వేల ఐదు వందలు ఒకసారి అయితే ఇచ్చేవారు. అలా మనకి పీఎం కిసాన్ పథకం సంబంధించి కూడా ఆరు వేల రూపాయలు అయితే జమ చేసేవారండి. అయితే ఈ కుటుంబ ప్రభుత్వం మనకి దాన్ని కాస్త ఇరవై రూపాయలు ఇరవై వేల రూపాయల కింద పెంచి మనకి అందించబోతుంది. దీనివల్ల ప్రతి రైతు సోదరికి కూడా మేలు చేకూరుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం భావించి ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఇది ఒక గొప్ప శుభవార్తని చెప్పాలి. చాలామంది రైతు సోదరులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం సంబంధించి గాను. అంతేకాదండి, మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరు వేలను కాస్త పదివేల రూపాయల వరకు పెంచే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుందండి. అయితే ఇది మనకి ఈసారి ఇస్తారా లేదంటే వచ్చి మనకి ఏటా సంబంధించి ఇస్తారంటే వచ్చే సంవత్సరం ఇస్తారా అనేది తెలియాల్సి ఉంటుంది. దీనిపై కూడా కూటమి కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. ఇది కనుక మనకి ఎలా ఇస్తే ప్రతి రైతు సోదరికి కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి కూడా మేలు చేకూరుతుంది. దీనివల్ల ప్రతి రైతు సోదరికి కూడా మేలు చేకూరుతుందని చెప్పి ఈ యొక్క రెండు ప్రభుత్వాలు అయితే ఆలోచించి మనకి ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చిందండి. అయితే ఈ ముఖ్యంగా మనకి ఈ యొక్క సంక్రాంతికి అయితే భారీ పథకాలు అయితే ప్రవేశపెట్టబోతుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి, అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి, పీఎం కిసాన్ పథకం, ఇలా అనేక పథకాలు అయితే అమలు చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా మీరు దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే ఇలాంటి వీడియోస్ ఇంకా చేయగలుగుతాను. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ధన్యవాదములు. జై హింద్.